రాష్ట్ర విభజన తరువాత ఏపీలో తన అస్తిత్వం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీని పునర్వైభవం తేవటంతో భాగంగా పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల రాష్ట్ర పర్యటన చేస్తుంది. ఇందులో భాగంగా ఉమ్మడి అనంతపురం జిల్లాకు వచ్చినప్పుడు ఆమె ఎదుట కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపారు. పార్టీలో సీనియర్ నాయకులకు సముచిత స్థానం లేదని, ఒక సామాజిక వర్గానికే ప్రాధాన్యత ఇస్తున్నారని ఆందోళన చేశారు. జిల్లాలో నియోజకవర్గాలలో పార్టీని బలోపేతం చేద్దామని తానొస్తే పార్టీలో కుమ్ములాటకు ఏంటని అసహనం వ్యక్తం చేశారు షర్మిల. పరిస్థితికి కారణాలపై మా ప్రతినిధి ఆర్కే సూర్య పీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శంకర్తో ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శంకర్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అన్న చెప్పండి, ఏంటి కాంగ్రెస్ పార్టీ అస్తిత్వమే కోల్పోయిన పార్టీ, అటువంటిది ఇప్పుడిప్పుడే ఏదో వెలుగులోకి వస్తుంది, ప్రజలు నమ్మే పరిస్థితి వస్తుంది. ఏదో పది మంది కూర్చొని నాయకులతో మాట్లాడదామనేసి ఒక మహిళ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు వస్తే అంతా కాంగ్రెస్ పార్టీ నాయకులంతా గంగ గందరగోళం చేసి పెట్టారు. ఏంటి పరిస్థితి, ఏంటి దానికి కారణాలు ఏంటి?
అన్న, కాంగ్రెస్ పార్టీలోనే కాదు, అన్ని రాజకీయ పార్టీల్లోనే చిన్న చిన్న డిస్ట్రిబ్యూట్స్ ఉంటాయి, లేవని ఏ పార్టీలో లేకుండా ఉండవు. కాకపోతే ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ కొద్దిగా ఈ నాయకులకి లీడర్లు అనేవాళ్ళు కొద్దిగా దగ్గరగా లేకపోవడము, కొద్దిగా మేడము రిజర్వ్గా ఉండడము, మేడమే అందరితో మాట్లాడాలని చూస్తుంది, కానీ ఆ సమయ సందర్భము ఈ ఈ ఈ టైం గ్యాప్ టైం గ్యాప్ వల్ల కొంత గందరగోళం ఉన్నమాట వాస్తవమే. అది కూడా రెండు నియోజకవర్గాలు అంతే, ఒకటి కళ్యాణదుర్గం, రెండు గుంతకల్. అదర్వైజ్ మిగతా నియోజకవర్గాలను సక్రమంగా ఉన్నాయి, సక్రమంగా కలిసి పనిచేస్తూ ఉన్నారు.
పార్టీ అంటే అత్యంత క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఆ పార్టీలో నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, ఇంకా ఇలా చూసుకుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, రాష్ట్రపతుల వరకు పోయినారు. అటువంటిది ఆమె అంటే చాలా అసంతృప్తికి లోనైంది. అంటే మీడియా వక్రీకరించడం కాదు, చాలా అసంతృప్తికి లోనైంది అన్నట్టు కూడా సమాచారం ఉంది. దానిపైన ఏమంటారు?
పార్టీ ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నట్లు కాంగ్రెస్ పార్టీ విభజన చేసింది, విభజన చేయడం వల్ల జనాలు దూరం అయిపోయినారు అన్న అనే మాట కన్నా మేము మేమేం చెప్తామంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు లెటర్ ఇచ్చాడు, జగన్మోహన్ లెటర్ ఇచ్చాడు, సిపిఐ లెటర్ ఇచ్చింది. ఇంతమంది ఇచ్చిన తర్వాత ఎక్సెప్ట్ సిపిఎం తప్ప అందరూ లెటర్ ఇచ్చారు, విభజించండి స్టేట్ని, విభజన చేయండి, తెలంగాణలో చాలా ఏళ్ళ నుంచి హత్యలు జరుగుతూ ఉన్నాయి, ఆత్మహత్యలు జరుగుతున్నాయని చాలామంది చెప్పారు. ఒకవేళ మేము విభజించకపోయినా ఆ పక్క సుష్మా స్వరాజ్ మేడం స్పష్టంగా చెప్పింది, మీరు చేయకపోతే మేము ఇమ్మీడియట్గా అధికారంలోకి వచ్చిన మరుక్షణమే చేస్తామని. కాబట్టి అందరూ బాధ్యులే దీనికి. కాంగ్రెస్ని బలిపశం చేస్తున్నారు అందరూ కలిసి తాగితే, అదర్వైజ్ స్టేట్ డివైడ్ చేసిన దాంట్లో మాత్రం అందరూ భాగస్వామ్యం ఉందని స్పష్టంగా చెప్పగలం మేము.
షర్మిల వచ్చేసి ఒక సామాజిక వర్గానికే మద్దతు ఇస్తున్నారు, పదవులన్నీ వాళ్ళకే కట్టబెడుతున్నారు, ఇతర సామాజిక వర్గానికి పెద్దపీట వేయట్లేదు. అందుకే మొన్న స్టేజ్ మీద కూడా వాళ్ళని పిలవలేదు, అందుకే గందరగోళ పరిస్థితి అంటున్నారు. నిజమా అది?
స్టేజ్ ఇప్పుడు స్టేజ్ చిన్నదన్న, స్టేజ్ చిన్నదైనప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్ ఏపీసీసీకి బాధ్యులైనటువంటి నాయకులు మాత్రమే స్టేజ్ మీదకి రావండి, మిగతా వాళ్ళు కింద కూర్చోండి అని చెప్పింది మేడం గారు. మేడం మాట తూచా తప్పుకోకుండా పైన ఎక్స్ట్రా ఒక్కరు కూడా కూర్చోలే. ఎవరైతే స్టేట్ బాధ్యులు ఉన్నారో ఆ స్టేట్ బాధ్యులు మాత్రమే కూర్చోవడం జరిగింది. ఫస్ట్ ఏమో అందరూ దూరారు, అందరూ దూరిన తర్వాత అక్కడ కూర్చోవడానికి ఇబ్బందికరంగా ఉంటే మేడం కిందికి దిగి ఇది కరెక్ట్ కాదు, అందరూ ఎక్కద్దండి స్టేజ్, అటు ఉండే తక్కువ సీట్లు ఉన్నాయి, అందరికీ అవకాశం రాదు, కాబట్టి ఎవరైతే స్టేట్ క్యాడర్ ఉన్నారో వాళ్ళు మాత్రమే కూర్చోమని చెప్పడం వల్ల స్టేట్ క్యాడర్ మేము మాత్రమే పైన కూర్చొని కార్యక్రమం నిర్వహించినాం. ఈ మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వాళ్ళు మాట్లాడుకొని మామూలు కార్యకర్తలు కొంచెం ఆగ్రహవేశాలతో ఈ పదవులు కావాలనే దీంతో కూడా కొంత గందరగోళం జరిగింది తప్ప అదర్వైజ్ పెద్ద మరీ మీడియా చెప్పినంత మీడియా చూపించినంత ఏం లేదాడ.
తర్వాత ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో దానికి ప్రధాన ప్రతిపక్షంగా ఇప్పుడు వైసీపీ పోటీగా అనేక కార్యక్రమాలు చేస్తుంది. భవిష్యత్తులో మన షర్మిల గారు వచ్చిపోయారు కాబట్టి భవిష్యత్తులో మీరు ఏమైనా ప్లానింగ్లో ఉన్నారా? అంటే ప్రజా సమస్యల పైన పోరాటాలు చేసే ఉద్దేశం ఏమైనా ఉందా జిల్లాలో?
ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ టూర్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మేడం గారు ఖచ్చితంగా అన్ని ప్రోగ్రాంలు ఇస్తారు. మేము కాంగ్రెస్ పార్టీ గ్రాస్ రూట్ లెవెల్లో మండలాలకు వెళ్ళి విలేజ్లోకి వెళ్ళి బూత్ కమిటీలతో సహా అన్నీ వేసి మేము పెద్ద ఎత్తున ఈ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటూ సిద్ధంగా ఉన్నాం.
ఇది వీరు చెప్తున్నది ఏదైతే కాంగ్రెస్ పార్టీలో విభేదాలు అంటూ మీడియా పెద్ద చేసి చూపించింది, అయితే ఆ పరిస్థితి అయితే లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చి వచ్చాయి, దాన్ని అన్నీ కూడా మేము యూనిటీగా మాట్లాడుకునేసి ముందుకు పోతున్నాం. అదేవిధంగా కూటమి అవలంబిస్తున్న విధానాలు ఏదైతే ఉన్నాయో దానిపైన కూడా పోరాటాలు చేయడానికి మేము సమాయత్తం అవుతున్నా అవుతున్నాము అని చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ అఖిల్తో ఆర్కే సూర్య, స్వతంత్ర న్యూస్, అనంతపురం జిల్లా.